Welcome to P V R News. Julakanti కుటుంబ చరిత్ర తెలుసుకుని మాట్లాడాలి, పావుకాసు బచ్చా అంటూ మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి పిడుగురాళ్ల మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వెల్దుర్తి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో మాజీ ఎమ్మెల్యేలు గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, కాసు మహేష్ రెడ్డిపై దమ్ముంటే చర్చకు సిద్ధమా అంటూ సవాల్ విసిరారు. నాగార్జున సాగర్ చరిత్ర ఏమీ తెలియని పావుకాసు బచ్చా అంటూ ఎమ్మెల్యే జూలకంటి ఎద్దేవా చేశారు. మీ రాజకీయాల వల్లే నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఆద్యులైన ముత్యాలరాజు ఏమయ్యారో పల్నాడు ప్రజలకు తెలుసని వివరించారు.
మీ పిన్నెల్లి తెచ్చాడా? మరి ఎంపీ గారు తెచ్చాడా? మా నాన్న పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి ఇండిపెండెంట్గా పోరాడాడు. ఎస్, డెబ్బై ఎనిమిదిలో జలగం వెంగళరావు గారితో ఉన్న సాన్నిహిత్యంతో ఆ రోజు రెడ్డి కాంగ్రెస్లోకి వచ్చిన మాట వాస్తవం, నేను కాదంటల్లా. ఇక నా విషయం వస్తే మా అన్నేదో రికమెండ్ చేశాడు వైసీపీలోకి నన్ను తీసుకోమని చెప్పేసి నువ్వు మాట్లాడుతా ఉన్నావు. నీకేం తెలుసు అసలు? వైవి సుబ్బారెడ్డి గారు నన్ను బై ఎలక్షన్స్ ముందు కలిసిన కలిసి బ్రహ్మారెడ్డి పార్టీలోకి రమ్మని ఆయన ఆహ్వానించారు. నేను సున్నితంగా తిరస్కరించాను. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, మురళీధర్ రెడ్డి, దోర్నాల సాంబిరెడ్డి అనే ముగ్గురు వ్యక్తులు మా ఇంటికి వచ్చారు. గుంటూరులో చంద్రమౌళి నగర్లో నా ఇంటికి వచ్చారు. ఏడు గంటలకు వచ్చి పదకొండున్నర దాకా కూర్చున్నారు. ఎందుకు పోయావు వాళ్ళ ఇంటికనే నువ్వు పిన్నెల్లిని అడుగు. అయినా మేము ఈ పార్టీలోనే ఉన్నాం. అయోధ్య రామిరెడ్డి గారు నాకు ఫోన్ చేశారు, వాస్తవం, మా ఇంటికి వస్తానన్నారు. వద్దన్న పెద్దోడి పర్వాలేదు నేనే కలుస్తానని చెప్పి నేనే కలిశాను, మాట్లాడాను, నా నిర్ణయాన్ని చెప్పాను. నేను వస్తానన్నానంట, ఆయన రిజెక్ట్ చేశాడంట. మరి నా ఇంటికి ఎందుకు నాలుగున్నర గంటలు వచ్చి కూర్చున్నాడు? పక్కన మురళీధర్ రెడ్డి ఉన్నాడు కదా, యనమల మురళీధర్ రెడ్డి, దోర్నాల సాంబిరెడ్డి ఉన్నాడు, కనుక్కోండి. సో పావుకాసు మహేష్ రెడ్డి నేను జూల కంత్రినో జూల కంటినో మా కుటుంబం ఏంటో మాచర్ల నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. నువ్వు ప్రత్యేకంగా మా కుటుంబాన్ని పరిచయం చేయాల్సిన అవసరం ఏం లేదు. మూడు సార్లు వరుసగా మూడు సార్లు మా కుటుంబంలో మూడు తరాలను గెలిపించారు. మేము కంత్రి వాళ్ళము, మంచోళ్ళము, మాచర్ల నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. మేము కంత్రి వాళ్ళమే అయి ఉంటే ఈ సంవత్సరంన్నర కాలంలో మీ పార్టీకి నో ఎంట్రీ బోర్డు పడి ఉండేది, గుర్తుపెట్టుకో. ఎన్ని అరాచకాలు చేసినా సామరస్యంగా ఎక్కడా డిస్టర్బెన్స్ లేకుండా నియోజకవర్గాన్ని శాంతియుతంగా నడుపుతూ ఉంటే వెనకుండి జంట హత్యలు చేపిస్తే అంటే ఆయన్ని వదిలిపెట్టి ఆయన కిరీటాలు పెట్టి కాళ్ళు మొక్కాలా? మాచర్లకి బహిరంగ చర్చకు వస్తానంటున్నావు, రా, you are always welcome. ఎప్పుడు వస్తావో, ఎక్కడికి వస్తావో, ఎంతమందితో వస్తావో అది నీ ఇష్టం. ఇక్కడ అభివృద్ధి నువ్వొచ్చి చూపిస్తావా? మాచర్ల ప్రజలకి ఏమైనా కళ్ళు పోయినాయా? ఇక్కడ అభివృద్ధి జరిగిందో జరగలేదో తెలియదు అనుకుంటున్నావా? మాచర్లో ఏం జరిగిందో నువ్వొచ్చి చూపిస్తావా? రా చూపిద్దురా. లెక్కలతో వస్తావా? రా, లెక్కలతో రా. నీ లెక్క తేల్చే పంపిస్తాం. ఇక్కడ ఎవడు నీ కూతలకి భయపడేవాడు ఎవడు లేడేడా. చెప్పాను, సాధింపులు, వేధింపులు, తప్పుడు కేసులు, అక్రమ వసూళ్లు అన్నిటినీ భరించి కూడా ఈరోజు మాచర్ల నియోజకవర్గంలో శాంతిని కాపాడుతూ ఉన్నాం. మీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నాలెడ్జ్ ఎట్లాంటిదంటే, ఈవీఎం కేసు పగలగొట్టిన కేసు ఎలక్షన్ కమిషన్ పెడితే మేము తప్పుడు కేసు పెట్టామంటాడు. అట్లాంటి పండితుడి తరఫున నువ్వు వత్తాసు తీసుకొని మాట్లాడుతూ ఉన్నావు. ఇక ముస్లిం జంట హత్య కేసులు చెప్పాను, అడగండి పిన్నెల్లిని, అడగండి ఏం జరిగిందన్నా అని చెప్తాడు. మొన్నేమో అభివృద్ధిలో పిన్నెల్లి హైవే తీసుకొచ్చాడు, మా పిన్నెల్లి తీసుకొచ్చాడు అన్నావు. నిన్నేమో నేను తీసుకొచ్చానంటున్నావు. నరసరావుపేట మాజీ ఎమ్మెల్యే గారు గోపిరెడ్డి గారికి చెప్తా ఉన్నాను, మీకు కూడా వివరణ ఇవ్వాలి కదా. మాచర్లలో ఏ ముస్లిం కుటుంబాన్నన్నా అడగండి, ముస్లిం డబల్ మర్డర్ కేసు ఏంటి అని.
చెప్తారు. అట్లాగే మీ సోదరుణ్ణి పాపం, మీ అధ్యక్షుడిని పాపం విగ్రహాల దొంగ అంటే మీకు చాలా బాధగా ఉన్నట్టుంది. డీసీఆర్బిలో ఆ కేసు ఉంటుంది, చూసుకోండి ఎవరెవరు దాంట్లో ఉన్నారు. ఆ తర్వాత జనార్దన్ రెడ్డి గారి కాళ్ళ ఏళ్ళబడి ఏం చేయించుకున్నాడో అది మీ తమ్మ మీ అధ్యక్షుడిని అడగండి, ఆయన చెప్తాడు. ప్రకాశం జిల్లా చందోలు బౌద్ధ మ్యూజియం విచారించుకున్న తర్వాత మీరు మళ్ళీ మాట్లాడండి. నేను ఎక్కడికి పోను, నేను ఇక్కడే ఉంటాను. కాసు మహేష్ రెడ్డి నేను పారిపోయాను నేను పారిపోయానంట. పారిపోయి వచ్చినాడు నువ్వు, నేను పారిపోయేదేంటి? నువ్వు పారిపోయావు, మీ అయ్యా పారిపోయాడు. గురిగింజ సామెతలు చెప్పబాకు మహేష్ రెడ్డి.
మాచర్ల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఆర్ఆర్ హాస్పిటల్ చిన్నపిల్లల మరియు general hospital, Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన Macherla. Doctor R Ranakesh Rathod M B B S M D paediatric, R R hospital చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్ ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సర్వీస్ అందుబాటులో కలదు. మా వద్ద చిన్నపిల్లలకు అత్యాధునిక పరికరాలతో హైదరాబాద్, గుంటూరు తరహాలో ఎన్ఐసియు సౌకర్యం కలదు. మా ఎన్ఐసియు నందు ఫోటోథెరపీ, వార్మర్ మరియు సిపిఏపి మిషనరీ ద్వారా మరియు హెచ్ఎఫ్ఎన్సి మిషనరీ ద్వారా చికిత్స చేయబడును. పిల్లలలో వచ్చే మూర్ఛ వ్యాధికి మా వద్ద అన్ని రకముల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, పిల్లలకు మరియు పెద్దలకు విష జ్వరాలకు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ చూడబడును. పిల్లలకు వచ్చే సీజనల్ ఆరోగ్య సమస్యలకు చూడబడును. పెద్దలకి మరియు చిన్న పిల్లలకి ఆరోగ్య సమస్యలు, దగ్గు, జలుబు, పిల్లల ఎదుగుదల సమస్యలకు, షుగర్, థైరాయిడ్ మరియు బీపీ వ్యాధులకు చూడబడును. ఆస్తమా, శ్వాస సంబంధిత వ్యాధులకు చూడబడును. ల్యాబ్ సౌకర్యం కలదు. ఫార్మసీ సదుపాయం కలదు. ఇతర వివరాలకు సంప్రదించండి. R R hospital, cell double seven eight zero three six eight seven five four, nine seven zero four eight nine five eight two nine. Address Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన మాచర్ల.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.
నమస్తే అండి. Devi enterprises electrical sanitary plumbing ఐటెంలో ఉన్నాయి. మాకు మా షాప్ మెయిన్ మాచర్ల రోడ్, దుర్గిలో పంచాయత్ సమితిలో ఆపోజిట్ ఉంది. మా కూడా ఎలక్ట్రికల్ ఐటమ్ మొత్తం గోల్డ్ మెడల్లో, జిఎంలో, ఎయిర్ మోడల్, కరో మోడల్, వేరే వేరే మోడల్ ఉంది. కాన్సెప్ట్లో ఇంకా గీజర్, సిపివిసి ఐటమ్ మొత్తం, పీవీసీలో మొత్తం ఐటమ్, ప్లంబింగ్ ఐటమ్ నాలుగు ఇంచులో, ఐదు ఇంచులో, మూడు ఇంచులో పైప్, ఎల్బో కప్లింగ్ ఈ టైప్లో. ఇంకా లైటింగ్, బల్బ్, ట్యూబ్ లైట్, జుమ్మర్, ప్యానల్, సియూబి లైట్, ఇంకా వేరే వేరే మోడల్లో క్వాలిటీ ఉన్నాయి. శానిటరీ ఐటమ్ బేసన్ ఈ టైప్లో, సింక్, ట్యాప్, నల్ల స్టీల్లో, పీవీసీలో, గ్యారంటీ, నాన్ గ్యారంటీలో, జాలీలో మొత్తం ఉన్నాయి. అల్ఫా సెట్ గన, మెటల్ బాక్స్, వైరింగ్ గోల్డ్ మెడల్లో, ఫినోలెక్స్లో, ఇంకా గోల్డ్ మ్యాక్స్ కంపెనీలో సీలింగ్ ఫ్యాన్ మూడు రకాల్లో, నాలుగు రకాల్లో, వేరే వేరే కంపెనీలో వేరే వేరే క్వాలిటీ ఉన్నాయి. ఎగ్జిస్ట్ ఫ్యాన్ పీవీసీలో, మెటల్లో, క్రికెట్లో. ఇంకా డిజైనింగ్ లైట్ కూడా ఉన్నాయి. ఇంటికి కావాల్సిన వస్తువులు మన షాప్లో దొరుకుబడును. వేరే వెరైటీ ఐటమ్ కావాలంటే ఆర్డర్ కూడా తెప్పిస్తా. ఇంకా వస్తే thank you.